సో ఇలాంటి వాటి మీద పరిశోధన చేయండి అని నేను న్యాయస్థానాన్ని అభ్యర్థించాను తప్ప మళ్ళీ ఇంకా నా గురించి మరి అందులో 1/8 పేజ్ రాసుకోవాల్సిన అవసరం ఏముందో. ఇది నేను కోర్టులో ఉన్న మాట, కానీ పేపర్లో వచ్చిందని నేను చెప్తున్నా.
అదే సార్, మీరు వేసిన పిటిషన్లో అవినీతి జరిగింది వాటిలో వీటిలో అన్నారు. అవి చెప్పకుండా పర్సనల్ గా అటాక్ చేయడం ఏంటి? అవినీతి జరిగిందా లేదా అనేది చెప్పాలి.
అదే మరి అదే అదే మళ్ళీ నేను వాళ్ళ పేపర్లో రాసిన దాన్ని ఇప్పుడు చెప్పా, మళ్ళీ రేపొద్దున వాళ్ళు అనొచ్చు, సార్ కోర్టులో ఉన్న మ్యాటర్ గురించి మాట్లాడేస్తున్నారు సార్ అని కూడా అనొచ్చు. ఇప్పుడు నేను ఏఐజీ సుధా గారిని ఏదో అన్నానని చెప్పి ఈ నిన్న అఫిడవిట్లో వేశారు, వాళ్ళ పేపర్లో కూడా రాశారు. ఏఐజీ సుధా గారు నా గురించి వ్యక్తిగతంగా ఎన్నో టీవీ ఛానల్స్లో మాట్లాడారు. అటువంటి ఏఐజీ సుధా గారు ఇలా మాట్లాడారు. ఏఐజీ సుధా గారి మీద కంటెంప్ట్ కూడా సువోమోటో తీసుకుంటామని చెప్పి వార్నింగ్ ఇచ్చారు.
అంటే సుధాకర్
సుధా అన్నాను అంటే సుధాకర్ రెడ్డి గారిని ముందు 2 లక్షలు అన్నా, సుధాకర్ రెడ్డిని సుధా అంటే తప్ప, జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ అంటలా, ఏముంది అందులో? సుధాకర్ అని అనాలంటే కూడా అలాగే పిలుస్తాం. సుధా అంటే ముద్దుగా ఉంది కాబట్టి సుధా అన్నాం. సుధాకర్ రెడ్డిని సుధా అంటే తప్పట. ఆయనేమో నన్ను నా కాలు వాసిపోతే ఓసారి ఏమో నేనే కొట్టేసుకున్నాను అన్నాడు, ఇంకోసారి మామూలుగా గర్భిణీ స్త్రీలకు వాస్తాయి, అలాగే ఈయనకి వాసిని అని చెప్పి TV 9లో చెప్పాడు. సో కాబట్టి నన్ను అసందర్భంగా మాట్లాడిన మాటలు నేనేమన్నాను, ఓ పక్క సుధా గారు కోర్టులో న్యాయమూర్తి గారు అడిగితే లేదంటే ఆయన మా ఎంపీ అండి మేము చూసుకుంటామన్నారు. ఆ కోర్టులో ఆ వాదన జరిగే సమయం తర్వాత చెక్ చేసుకుంటే నన్ను ఈయన కొడుకులు అందరూ కలిసి ఉతికేసిన సమయం ఒకటే అని చెప్పారు. అది కూడా అలా అఫిడవిట్లో రాశారు, ఏదో సుధాని నేను ఇలా అన్నానని. నేను సుధా ఏదో ఒకటి అనుకుంటావా, మీకెందుకు, చీఫ్ సెక్రటరీకి సంబంధం ఏంటి? నేను సుధానంటే సిఎస్ గారు మీకు ఏంటంటే సంబంధం, దానికి ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా? స్టిల్ అగైన్ చెప్పేసే కోర్టులో ఉన్నదాని గురించి మాట్లాడారండి. కోర్టులో ఉన్నదాని గురించి కాదు, పేపర్లో రాసిన దాని గురించి మాట్లాడుతున్నాను. సాక్షి పేపర్లో రాసిన దాని గురించి మాట్లాడుతున్నాను. ఇది చూసుకోవాలి తప్ప. ఇక ముగించే ముందు ఒక చిన్న అంశం, సత్యబాబు గారు ఒక అమృతవాక్యం నిన్న తెలిపారు. ఎందుకంటే పేపర్లో నిరుద్యోగంలో నెంబర్ 1, పట్టభద్రుల నిరుద్యోగంలో బీహార్ను మించిపోయిన ఏపీ అని వచ్చింది.
సో దీని గురించి మరి ఆయన ఎవరో ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నిస్తే సత్యబాబు గారు ఆయన ప్రతిదానికి ఆయన దగ్గర ఒక సొల్యూషన్ ఉంటుంది కాబట్టి ఆయన ఏమన్నారు తెలుసా, నిరుద్యోగుల నెంబర్ 1 అంటే ఎక్కువ మంది చదివేసుకున్నారు, అందుకని చెప్పి నిరుద్యోగంలో నెంబర్ 1 అయిపోయింది, అది పాజిటివ్గా తీసుకోవాలని చెప్పారు. కానీ అక్షరాస్యతలో కూడా మనం నిరక్షరాస్యతలో కూడా నెంబర్ 1లో ఉన్నాం, అది తెలుసుకోవట్లా.
అంటే చదువుకొని కూడా చదువుకోలేదా?
అంటే కంపేర్ టు అదర్ స్టేట్స్ మన అక్షరాస్యత చాలా తక్కువలో ఉంది. అంటే ఏంటి, నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది compare to other states. So మరి ఇక్కడేమో ఎక్కువ మంది చదివేసుకున్నారు, అందుకే నిరుద్యోగం అంటున్నారు. మరేమో చదువులో కూడా మరి చాలా తక్కువగా ఉంది. మరి ఈ సారూప్యత గురించి సత్యబాబు గారిని అడిగితే ఆయన ఏం చెప్తారో, అలాగే బైజూస్ అనే సంస్థ మరి నేడో రేపు మూసేస్తారని అందరూ అనుకుంటున్నారు. సత్యబాబు గారు మటుకు 25 సంవత్సరాలు మా ప్రభుత్వమే ఉంటుంది. సో ఈ 25 సంవత్సరాలు బైజూస్ కంటెంట్ మేము లోడ్ చేస్తూనే ఉంటాం, బైజూస్ ఉన్నా లేకపోయినా అనుకుంటా. అలాగే ఆ ట్యాబ్లు
లేకపోతే ఏం చేస్తారు?
ఏమో బైజూస్ అంటే రాసి ఇచ్చేస్తారేమో ఇల్లే ఇంకోటి దగ్గర. సో మళ్ళీ అలాగే సత్యబాబు గారు అమృతవాక్ ఏంటంటే, ఈ బైజూస్ ట్యాబ్లు ఇచ్చింది బైజూస్ కాదు, మేమే కొన్నాం ఏర్పాటుగా, ఇంకా అందులో ఇంకా కుంభకోణానికి తావే ఉందని మాట్లాడారు. అరే ఆ ట్యాబ్లు బైజూస్ ఇచ్చినా ఇంకోటైనా మీరు బయట కొన్నారు, అంతకంటే పెద్ద సైజు అంతకంటే తక్కువకి ఇస్తానంటే నాకు ఏ ట్యాబ్ అయితే మనకు కావాల్సిన వాడు ఇస్తాడో అన్ని అంగుళాల సైజే కావాలని, అంతకంటే ఓ పావు అంగుళం ఎక్కువ ఉన్న మ్యానుఫ్యాక్చరర్ తక్కువ రేటుకి ఇస్తానన్నా కూడా నాకు అంత ఎక్కువ సైజు వద్దు, నాకు ఈ సైజే కావాలి అని చెప్పని ఎంతోమంది కాంపిటీటర్స్ని లేకుండా చేసి మరి కొనుక్కుని సొమ్ములు కొట్టేశారని చెప్పి అభియోగం. దాన్ని బైజూస్ ట్యాబ్ అని నామిన్క్లేచర్గా అంటారు అంతే. సో బైజూస్ వాడు సప్లై చేయలేదు కాబట్టి వాళ్ళ ఆరోపణలు అసత్యం అని చెప్పి మాట్లాడారు. సత్యం ఏంటంటే ఆ ట్యాబుల్లో కొట్టేశారనేది సత్యం. మరి దాన్ని తెలివిగా సత్యబాబు గారి మాటల కారణంతో దాన్ని దాటేశారు. ఇప్పుడు అందులో ఆ బైజూస్ కంటెంట్ ఇప్పుడు దాకా 8కే ఇచ్చాం, 8 నుంచి 9, 9 నుంచి 10 ఇంటర్మీడియట్ దాకా కూడా బైజూస్ మేము లోడ్ చేస్తూనే ఉంటాం. ఇలాగ ఈ ట్యాబ్లు 25 ఏళ్ల పాటు కొంటానే ఉంటాం.
ఇస్తానే ఉంటాం అని ఈయన బైజూస్ ట్యాబ్లు ఇస్తే ఏడుస్తున్నారు వీరని ఆయన. ఈ ఏడుపు ఏంటో మనకు అర్థం కాదు. మంచి ట్యాబ్ ఇవ్వయా బాబు అని అని ఉండొచ్చు. అంతేగాని అసలు ఈ కంపెనీ ఇంకొక సంవత్సరం తర్వాత ఉంటుందో ఉండదో అని చెప్పి అందరూ వ్యక్తపరుస్తూ ఉంటే 20 సంవత్సరాల పాటు నేను బైజూస్ కంటెంటే వాడతాను, అయ్యే ట్యాబ్లే వాడతాను, ఇంటర్మీడియట్ దాకా కూడా నేను ఇదే బైజూస్ని వీటిలో నేను లోడ్ చేస్తాను అని ఈ జ్యూసీ బంధం ఏంటో మరి ఎవరికి అర్థం కావట్లేదు.
అదే సార్, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో డిజైన్ టెక్ వాళ్ళ సరఫరాదారులే ఏదో ట్యాక్స్ ఎగ్గొట్టారు, దీంట్లో అవినీతి ఉందని చెప్తే, మరి పిఎంఎల్ఏ కేసులు ఎదుర్కొంటున్న బైజూస్ లో ఇన్ని ఇది ఉన్నాయి, మరి ఇన్ని ఇది ఉంటే మరి దీంట్లో అవినీతి లేదా?
కెమెరా చేసేది బండి వస్తుంది.
లేకుండా అసలు అంత అవసరం ఏంటి అంటున్నా. అన్నీ బైజూస్కే ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అసలు బైజూస్కి ఈయనకి ఉన్న బంధం ఏంటి? టెండర్లు కూడా పిలవాల, there is no competitive tender.
మరి దీని మీద కేసు పెట్టచ్చు.
ఈయన ఆ కంపెనీని, ఆ కంపెనీ వాడు దావోస్ వెళ్ళాడు, ఈయన కూడా దావోస్ వెళ్ళాడు, ఇద్దరు మాట్లాడేసుకున్నారు, ఇక్కడికి వచ్చారు, ఇచ్చేశారు
అంటే నార్మల్గానే 50 లక్షలు మించినటువంటి ఏ పని అయినా కానీ కంపల్సరీగా టెండర్లు పిలవాలి అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంటే గతంలోనే రూల్స్ పెట్టింది, అన్ని రాష్ట్రాలు దాన్ని ఆమోదించింది.
100 కోట్లు. అవును,
కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదేళ్లలో 4.5 ఏళ్లలో
ఇదే విద్యాశాఖ మంత్రి గారిని అడిగితే మాకు నచ్చింది, మేము ఇచ్చేసాం అని చెప్పి ఆయన చెప్పేశారు. మరి ఏంటి చేస్తాం మనం? ఏదన్నా ఉంటే మరి కంప్లైంట్ ఇచ్చుకోవాలి.
మెసేజ్ చూడండి.